హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రజలకు ముఖ్య గమనిక. కరెంటు బిల్లుల చెల్లింపు విషయంలో డిస్కంలు కీలక నిర్ణయం తీసుకున్నాయి. ఇకపై విద్యుత్ బిల్లులు ఫోన్పే, గూగుల్ పే, పేటీఎంతో సహా యూపీఐ యాప్ల ద్వారా చెల్లింపు కుదరవని తెలిపాయి. జూలై నెల నుంచి యూపీఐ యాప్ల ద్వారా కరెంటు బిల్లులు చెల్లించే సేవలు నిలిచిపోయాయి. అలాగే ఇప్పటికే క్రెడిట్ కార్డు బిల్లులు చెల్లింపు సేవలను యాప్లు నిలిపివేశాయి. ఇకపై వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుంచి సంబంధిత విద్యుత్ డిస్కంలకు సంబంధించి యాప్ మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని బిల్లులు చెల్లించాలని అధికారులు సూచించారు. డిస్కంలు ఆర్బీఐ మార్గదర్శకాలను అనుసరించి ఈ నిర్ణయం తీసుకున్నాయి. జూలై 1వ తేదీ నుంచి ఆయా చెల్లింపులు సంస్థల బిల్లుల చెల్లింపు సేవలు ఆపేశాయి. ఇకపై విద్యుత్ వినియోగదారులు ప్రతి నెల బిల్లుల చెల్లింపు కోసం ఆయా డిస్కంల వెబ్సైట్, మొబైల్ యాప్ను వినియోగించక తప్పదు. అయితే చిన్న విషయాన్ని గమనించాల్సి ఉంటుంది. వినియోగదారులు డిస్కమ్ యాప్, వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం, ఇతర యూపీఐ యాప్లను ఉపయోగించి బిల్లులను చెల్లించవచ్చు. అంతేకాదు, కరెంటు బిల్లులను debit card, credit card, net banking, wallets, cash card ద్వారా బిల్లులు చెల్లించే అవకాశం ఉందని అంటున్నారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లా పరిధిలోని వినియోగదారులు APCPDCL Google play store నుంచి సెంట్రల్ పవర్ యాప్ను మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. డిస్కమ్ వెబ్సైట్ apcpdcl.in ద్వారా ఇక మీదట విద్యుత్ బిల్లులు చెల్లించాలని అధికారులు కోరారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లా పరిధిలోని ఏపీఈపీడీసీఎల్ విద్యుత్ వినియోగదారులు గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఈస్టర్న్ పవర్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. డిస్కమ్ వెబ్సైట్ apeasternpower.com ద్వారా బిల్లులు చెల్లించాలన్నారు. ఉమ్మడి చిత్తూరు, అనంతపురము, కర్నూలు, వైఎస్ఆర్ జిల్లా, నెల్లూరు జిల్లా పరిధిలోని వినియోగదారులు APSPDCL Google play store నుంచి సౌతర్న్ పవర్ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. వెబ్సైట్ నుంచి apspdcl.in ద్వారా బిల్లులు చెల్లించాలని సూచనలు చేశారు. ఈ మార్పును గమనించాలని కోరుతున్నారు అధికారులు. సెక్యూరిటీ పరంగా పెద్దపీట వేసేందుకు ఆర్బీఐ కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై కరెంటు బిల్లు చెల్లింపులన్నీ భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ BBPS ద్వారానే జరగాలని నిర్దేశించింది. అందుకే జూలై నెల నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి తీసుకొచ్చింది. అందుకే భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ను బిల్లర్లు ఎనేబుల్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రైవేట్ ప్రధాన బ్యాంకులు ఈ పేమెంట్ సిస్టమ్ను యాక్టివ్ చేసుకోలేదని చెప్తున్నారు. అందుకే ఫోన్పే, క్రెడిట్ వంటి కంపెనీలు కస్టమర్లు క్రెడిట్ కార్డు బిల్లులను ప్రాసెస్ చేయలేరని అంటున్నారు. అందుకే పేమెంట్స్ యాప్స్లో క్రెడిట్ కార్డు బిల్లుల చెల్లింపు కుదరడం లేదట. పథకాల గురించి అప్డేట్స్ ముందుగా మీరే పొందాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.